ఇవి గ్రేప్స్, రెండు పాదులు కూడా గ్రేప్సే. అయితే ఎండలకి చాలా ఆకులు అయితే ఎండిపోయినాయి. ఇది చూసారా, ఇది మల్లి చెట్టు. మల్లి చెట్టు కూడా ఎండకి విపరీతమైన వేడికి ఆకులన్నీ కూడా ఎండిపోయినాయి. అదేవిధంగా చాలా మొక్కలు నా టెర్రస్ గార్డెన్లో ఉన్న చాలా మొక్కలు అయితే ఎండిపోయినాయి. ఇలాగా క్లాత్ కట్టడం జరిగింది, అయినా కూడా చాలా మొక్కలు అయితే ఎండిపోయినాయి. కనకాంబరం, మందార, తులసి, లిల్లీ, ఇది లిల్లీ, బంతి. చూసినట్టయితే అవగాడో చూడండి, మొత్తం ఆకులు ఎలా ఎండిపోయినాయో. అరటి, అదేవిధంగా మునగ, కలబంద, ఆరెంజ్, మ్యాంగో, జామ పిందులు వస్తున్నాయి. నైట్ ఫుల్గా వర్షం పడింది, ఇంకా చల్లబడుతుందనే అనుకుంటున్నాను. బత్తాయి, బత్తాయి. ఇది తీసుకున్నట్టయితే సీతాఫలం. సీతాఫలానికి ఇలాంటి పిందులు చాలా వచ్చినాయి. అయితే ఎండకి ఏమైందంటే మొత్తం అన్నీ ఎండిపోయినాయి. అదేవిధంగా సపోటా కూడా బాగా ఉన్నాయి. అయితే ఎండకి కూడా అన్నీ వెండిపోయినట్టున్నాయి. ఇది బనానా, ఇది వచ్చి కరివేపాకు ఎండిపోయింది. ఇది కూడా నందివర్ధనం ఎండిపోయి ఇప్పుడే చిగురు వస్తుంది. గోరింటాకు పువ్వులు చక్కగా పూసేవి, అసలు ఏం పువ్వులు ఏం కూడా పూయట్లేదు. ఎండకి వేడికి అసలు పువ్వులు ఏం పూయట్లేదు. కనకాంబరం.